గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ప‌లు ప్ర‌భుత్వ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటైన స్టాళ్లు ఆయా శాఖల ద్వారా అమలు జరుగుతున్న కార్యక్రమాల సమాచారాన్ని ప్రజలకు అందించడంలో సఫలమయ్యాయి. ఈ సందర్భంగా ప‌లు ప్ర‌భుత్వ శాఖలు లబ్ధిదారులకు రుణాల పంపిణీ కూడా నిర్వహించాయి.
జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, జిల్లా police superintendent Deepika, joint collector Mayur Ashok తదితరులు ఆయా స్టాళ్లను సందర్శించి లబ్ధిదారులకు యూనిట్లు, చెక్కులు అందజేశారు. డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఉన్నతి పథకంలో ఎస్సీ లబ్ధిదారులకు ఆటోను పంపిణీ చేశారు. మెప్మా ఆధ్వర్యంలో ఆరు పట్టణ మహిళా సంఘాలకు ఇరవై లక్షల రూపాయలు, మరో ఐదు సంఘాలకు పదిహేను లక్షలు బ్యాంకు లింకేజీ రుణాలకు సంబంధించిన చెక్కులను కలెక్టర్ అందజేశారు. పంచాయతీ రాజ్ శాఖ స్వామిత్వపై అవగాహన కలిగించే విధంగా ప్రదర్శన ఏర్పాటు చేయగా, మత్స్యశాఖ ఫిష్ ఆంధ్రపై ప్రదర్శన ఏర్పాటు చేసింది. నైపుణ్యాభివృద్ధి శాఖ, చేనేత జౌళి శాఖ, పరిశ్రమలు, ఐసిడిఎస్, విభిన్న ప్రతిభావంతుల శాఖ, ఉద్యాన శాఖలు స్టాళ్లు ప్రదర్శించాయి.
ప్రతి భారతీయుడు గర్వపడే ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నేటి జాతీయ నాయకులను స్మరించుకోవడం మన కర్తవ్యంగా భావిస్తూ వారికి నివాళులు అర్పిస్తున్నాను. మన రాజ్యాంగ రూపకర్తల ఆశయ సాధన కోసం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. ఈ నాలుగున్నర ఏళ్ల కాలంలో అభివృద్ధికి, సంక్షేమానికి మన ప్రాధాన్యం సమ ప్రాధాన్యం ఇస్తూ సాగు సాగనున్న పాలనలో ప్రజలకు ఎన్నో ప్రయోజనాలు జరిగాయి. వీటితో పాటు చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాల రాష్ట్ర ప్రగతికి కొలమానంగా నిలిచాయి. సామాజిక సమత సంకల్ప మహోత్సవం రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల వ్యయంతో అవగాహన కల్పించేందుకు వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర అనే జాతీయ స్థాయి అవగాహన కార్యక్రమాన్ని రూపకల్పన చేసింది. దీంట్లో భాగంగా జిల్లాలో ఇరవై ఏడు మండలాల్లో ఏడు వందల డెబ్బై ఐదు గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ యాత్ర ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్న పదిహేడు పథకాల వివరాలను ప్రచార వాహనాల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం నవంబర్ ఇరవై ఐదు నుండి జనవరి ఇరవై ఆరు వరకు నిర్వహించడం జరిగింది. కుల గణన రాష్ట్రంలో వివిధ వర్గాల సామాజిక ఆర్థిక స్థితిగతులను తెలుసుకునే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక చారిత్రాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దేశంలో బీహార్ తర్వాత కులగణన చేపడుతున్న రెండో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కావడం విశేషం. ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై ఎనిమిది వరకు పది రోజుల పాటు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి మొబైల్ యాప్ ద్వారా సర్వే నిర్వహిస్తున్నారు. కులగణన ప్రక్రియలో ప్రజలు తమ వివరాలను స్వచ్ఛందంగా వెల్లడించాలి. నేటి వరకు నాలుగు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల తొమ్మిది కుటుంబాలకు సంబంధించిన పది లక్షల తొంభై ఏడు వేల ఎనభై తొమ్మిది వ్యక్తులు గణన పూర్తి అయింది. ప్రధాన మంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పిఎం జన్మన్ దేశవ్యాప్తంగా ఉన్న మారుమూల గిరిజనుల సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం పిఎం జన్మన్ అనే పథకం ప్రవేశపెట్టింది. దీంట్లో భాగంగా జిల్లాలో రెండు మండలాల్లోని గిరిజన గ్రామాల్లో పది పాయింట్ ఆరు కిలోమీటర్ మేర రహదారి నిర్మాణానికి పది పాయింట్ నలభై కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు పంపడం జరిగింది. వీటితో పాటు గృహాలు, అంగన్వాడీ భవనాలు, మొబైల్ వైద్య యూనిట్లు తదితర మౌలిక వస్తు వసతుల కల్పనకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఈ కార్యక్రమం కింద పదమూడు వందల డెబ్బై ఏడు లబ్ధిదారులను గుర్తించడం జరిగింది.